Hi friends, welcome back to Jaya home made vantalu. ఈరోజు వరలక్ష్మి వ్రతం రోజు చాలా ఈజీగా సింపుల్గా చేసుకునే ఐదు రకాల ప్రసాదం రెసిపీస్ని ఎలా చేయాలో చూద్దాం రండి. చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అయితే మనకి మొదటి ప్రసాదం వచ్చేసి బెల్లం పొంగలి. బెల్లం పొంగల్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాము. దీనికోసం నేను టీ గ్లాస్తో వన్ గ్లాస్ వరకు పెసరపప్పుని తీసుకుంటున్నాను. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లోకి పప్పుని యాడ్ చేసుకోవాలి. వన్ కప్ పప్పుకి నేను వన్ కప్ రైస్ని వాడాను. మీరు పప్పు క్వాంటిటీ కొంచెం తక్కువ కావాలంటే తక్కువ తీసుకోవచ్చు. సో దీన్ని కాస్త దోరగా సన్నటి సెగ మీద ఇలా వేయించుకొని తీసుకోవాలి. ఇలా మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు రైస్ అండ్ పప్పుని కూడా ఇలా ఫ్రై చేసుకుంటూ తీసుకోవాలన్నమాట. ఇలా కాస్త కలర్ఫుల్గా ఫ్రై అయినాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక కుక్కర్ తీసుకొని దీంట్లోకి యాడ్ చేసుకొని వన్ టూ టైం ఫ్రెష్గా కడిగి తీసుకోవాలి రైస్ని పప్పుని. ఇలా కడిగి తీసుకున్నాక దీంట్లో మనం రెండు గ్లాసుల పప్పుని వాడాము కదండి. One glass rice one glass పప్పుని కదా, దీనికి త్రీ గ్లాస్ వాటర్ని వేసుకొని టూ త్రీ విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకొని తీసుకోవాలి. ఇలా కుక్ అయిపోయినాక దీన్ని ఒక గరిటెతో కాస్త మెత్తగా ఇలా కలుపుకొని తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా కలుపుకొని తీసుకున్నాక దీంట్లో నేనైతే పాలని యాడ్ చేస్తున్నాను. టూ గ్లాస్ వరకు పాలని యాడ్ చేస్తున్నాను. పాల క్వాంటిటీ కొంచెం ఎక్కువ కావాలి అంటే త్రీ గ్లాస్ కూడా తీసుకోవచ్చు అన్నమాట. వన్ కప్ వరకు బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే అంతా ఒకే కప్పుతో క్వాంటిటీని కూడా తీసుకోవచ్చు. సో వన్ కప్ బెల్లాన్ని కూడా యాడ్ చేసేసి అంతా ఒకసారి కలుపుకొని దీన్ని సన్నటి సెగ మీద ఓ ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే మనకి బెల్లం పొంగలి అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది అనమాట. ఇలా కలుపుకుంటూ తీసుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసం వన్ టీ స్పూన్ వరకు దీంట్లో ఇలాచీ పౌడర్ని, చిటికెడు సాల్ట్ని వేస్తున్నాను. సాల్ట్ వద్దు అంటే స్కిప్ చేయొచ్చు. ఇలా అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరొక కడాయిలోకి వన్ టీ స్పూన్ వరకు నెయ్యిని తీసుకొని ఇది పూర్తిగా కరిగిపోయినాక దీంట్లో కొంచెం డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. బాదం, జీడిపప్పు, కిస్మిస్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. దీన్ని దోరగా మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు వన్ మినిట్ పాటు ఫ్రై చేసి డ్రై ఫ్రూట్స్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని బెల్లం పొంగలి అండి రెడీ అయిపోయింది. దీంట్లోకి యాడ్ చేసేసుకొని డ్రై ఫ్రూట్స్ని అంతా ఒకసారి కలుపుకొని దీన్ని ఒక బౌల్ తీసుకొని బౌల్లో సర్వ్ అవుట్ చేసుకుంటే మనకి బెల్లం పొంగలి అనేది చాలా ఈజీగా సింపుల్గా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి మనకి బెల్లం అప్పలు. ఈ బెల్లం అప్పలు విరగకుండా పర్ఫెక్ట్గా రావాలంటే ఈ టిప్స్ని పాటించండి, చక్కగా వస్తాయి అన్నమాట. ఒక ప్లేట్ తీసుకొని నేను వన్ కప్ వరకు బియ్యం పిండిని తీసుకుంటున్నాను. హాఫ్ కప్ వరకు గోధుమ పిండిని, గోధుమ పిండి ఫ్లేవర్ బాగుంటుంది. సో అదే కప్పుతో వన్ కప్ బొంబాయి రవ్వని తీసుకోవాలి. సో బొంబాయి రవ్వని కూడా తీసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో నేనైతే ఇదే కప్పుతో ఇలాంటి సేమ్ కొలతల కప్పు అండి, ఆ కప్పుతో మూడు కప్పుల పిండిని తీసుకున్నాం కదా, అదే కప్పుతో కప్పున్నర బెల్లాన్ని తీసుకున్నాను. కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువైనా తీసుకోవచ్చు అన్నమాట. కప్పున్నర బెల్లానికి మూడు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకుంటే మనం మూడు కప్పుల పిండిని తీసుకున్నాం కదా, పర్ఫెక్ట్గా సరిపోతుంది అన్నమాట. వన్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని, దీంట్లో కొంచెం నువ్వులని హాఫ్ టీ స్పూన్ హాఫ్ cup వరకు నువ్వులని యాడ్ చేసేసుకొని చిటికెడు సాల్ట్ని కూడా యాడ్ చేశాను ఫ్రెండ్స్. సో నో అంటే మీరు స్కిప్ చేయొచ్చు అనమాట. ఇలా బాగా మరుగుతున్నప్పుడు పాకం అనేది అవసరం లేదు, బెల్లం అనేది కరిగి ఇలా మరుగుతున్నప్పుడు దీంట్లో కొంచెం కొంచెం పిండి అనేది యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఉండలు అనేది లేకుండా వస్తుంది. ఒకేసారి పిండి యాడ్ చేయడం వలన కాస్త ఉండలుగా అయిపోతుంది, వేడి వాటర్ కదా. సో ఇలా కొంచెం కొంచెంగా ఇలా కంప్లీట్గా ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకొని తీసుకోవాలి. ఈ క్వాంటిటీలో వచ్చాక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని దీని మీద మూతని ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేసినట్లయితే దీంట్లో ఉన్న రవ్వ అనేది చాలా బాగా కుక్ అయ్యి బాగుంటుందండి. మనం చేసేటప్పుడు దీంట్లో కాస్త నెయ్యిని యాడ్ చేసుకొని వేరే ఒక ప్లేట్లో తీసుకొని ఇలా మెత్తగా చేసుకొని తీసుకోవాలి. పిండి అనేది పర్ఫెక్ట్గా కలుపుకొని తీసుకున్నట్టయితే పిండి క్వాంటిటీ బాగుంటే మనకి బెల్లం అప్పలు అనేవి విరగకుండా చాలా బాగా వస్తుంది అన్నమాట. ఇలా పర్ఫెక్ట్గా కలుపుకొని తీసుకోవాలి. పిండి ముద్దని ఇలా సాఫ్ట్గా కలుపుకొని తీసుకోవాలన్నమాట. సో ఇలా కంప్లీట్గా కలుపుకున్నాక మనం దీన్ని పక్కన పెట్టేసుకొని చేతి కాస్త నెయ్యి లేదా ఆయిల్ అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా అప్లై చేసుకొని మనం చిన్న చిన్న ముద్దల్లో తీసుకోవాలి. ఇలా తీసుకొని చేతితో ఇలా కాస్త ప్రెస్ చేసి ఒత్తినట్లయితే మనకి అప్పలు అనేవి చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా చేసుకొని నేనైతే వేరొక ప్లేట్లోకి పెట్టేసుకుంటున్నాను అని. ఇలా సేమ్ ప్రాసెస్లో చేతికి కాస్త నెయ్యిని అప్లై చేసుకొని ఇలా రౌండ్గా బౌల్ చేసి బౌల్ చేసాక ఇలా ఒత్తినట్లయితే మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. పెద్ద ప్రాసెస్ అనేది లేకుండా ఫస్ట్ టైం చేసినా సింపుల్గా చేసుకోవచ్చు. సో నేనైతే కంప్లీట్గా చేసేసాను ఫ్రెండ్స్. ఇలా చేసేసి ఫ్రై చేయాలని నేనైతే ముందే చేసి పెట్టుకున్నాను. మీరు కావాలంటే ఇటు చేసుకుంటూ అటు ఆయిల్లో డీప్ ఫ్రైని కూడా చేసుకోవచ్చు. నేనైతే ముందుగానే చేసి పెట్టుకున్నాను, ఒకదాన్నే కదా, మొత్తం ఇటు చేసి అటు ఫ్రై చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుందని కంప్లీట్గా చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇలా పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ అనేది హీట్ అయిందా లేదా అని చూడడానికి దీంట్లో చిన్న పిండి ముద్దని తీసుకోవాలి.
ఇలా చిన్న పిండి ముద్దని తీసుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అయింది కదా, ఒక్కొక్క అప్పని తీసుకొని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఆయిల్లో సరిపడా మాత్రమే వేసుకోవాలి. ఎక్కువ వేసినట్లే ఒక ఒకదానికి ఒకటి అతుక్కుపోతాయి అన్నమాట. అలా ఎక్కువ వేయకుండా నాలుగైదు మనకి కడాయికి సరిపడా అప్పల్ని వేసుకోవాలి. చూడండి ఏం చక్క పొంగుతూ వచ్చేస్తాయి అన్నమాట. పెద్ద ప్రాసెస్ అనేది ఏమీ ఉండదు. సో ఇలా వచ్చాక ఇలా గరిటెతో ఒత్తుకోండి. మీరు కావాలంటే ఒకటొకటి తీసి కూడా ఒత్తుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఆయిల్ అనేది ఎక్కువ పట్టకుండా అప్పలకి చాలా బాగా వస్తుందన్నమాట. ఒత్తి తీసుకుంటే సేమ్ ప్రాసెస్లో మిగతా పిండిని సేమ్ క్వాంటిటీలో చేసుకొని ఒక ప్లేట్ తీసుకొని దీంట్లోకి సర్వ్ అవుట్ చేసుకోవాలి. ఇలా సర్వ్ అవుట్ చేసుకుంటే మనకి బెల్లం అప్పలు కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సెకండ్ రెసిపీ అయిపోయింది కదా. థర్డ్ రెసిపీ వచ్చేసి మనకి శనగలు. ఈ శనగల్ని మనం ఫైవ్ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. దీనికోసం నేనైతే శనగలను నైటే నానబెట్టి తీసుకున్నాను. ఇలా నానబెట్టి తీసుకుంటే శనగలు మార్నింగ్కి ఇలా చక్కగా నానిపోతుంది అనమాట. ఇలా నానిపోయిన శనగల్ని ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని దీంట్లో కొంచెం సాల్ట్ని యాడ్ చేశాను. సాల్ట్ని యాడ్ చేసేసుకొని మూత పెట్టి కుక్ చేసుకుంటున్నాను. ఇలా టూ త్రీ విజిల్ వచ్చేంత వరకు కాస్త మెత్తగా అయ్యే వరకు మనం కుక్ చేసి తీసుకోవాలి. ఇలా పర్ఫెక్ట్గా కుక్ అయ్యాక దీంట్లో ఉన్న వాటర్ అనేది సపరేట్ చేసి ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని వన్ టీ స్పూన్ వరకు ఆయిల్, హాఫ్ టీ స్పూన్ చొప్పున శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకుని యాడ్ చేసి ఇలా కలిపి తీసుకోవాలి. దీంట్లోనే ఒకటి లేదా రెండు పచ్చిమిర్చిని కూడా ఇలా పొడవుగా కట్ చేసి తీసుకున్నాను. మీరు కావాలంటే సన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. ఆనియన్ని కూడా ఇలా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకొని దీంట్లో చిటికెడు సాల్ట్ ముందే వేసుకున్నాం కదండి, చూసి వేసుకోవాలి. కొంచెం సాల్ట్ని వేసి ఇలా అంతా ఒకసారి కలిపి తీసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా కలిపి తీసుకున్నాక వన్ మినిట్ బాగా ఫ్రై అయ్యాక దీంట్లోకి ముందుగా కుక్ చేసిన శనగలని యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా కలుపుకొని తీసుకున్నాక దీంట్లోకి నేనైతే పచ్చి కొబ్బరి పౌడర్ని యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర పచ్చి కొబ్బరి పౌడర్ అనేది అవైలబుల్లో లేకపోతే ఎండు కొబ్బరి పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ ప్రసాదానికి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ అనేది ఫ్రెండ్స్. ఇలా శనగల ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. దీన్ని కూడా సర్వ్ చేసుకొని పక్కన పెట్టి మన ఫోర్త్ రెసిపీ వచ్చేసి పూర్ణం బూరెలు అండి. పూర్ణం బూరెలు పూర్ణం అనేది బయటికి రాకుండా చక్కగా టిప్స్తో సహా చెప్తాను చూడండి. దీంట్లో నేను వన్ గ్లాస్ వరకు మినపప్పుని తీసుకుంటున్నాను. వన్ గ్లాస్ మినపప్పు తీసుకొని దీంట్లో వన్ టేబుల్ స్పూన్ వరకు శనగపప్పుని యాడ్ చేస్తున్నాను, మంచి కలర్ఫుల్గా ఉంటుందనేసి. సో మీరు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు, పూర్తిగా ఆప్షనల్ అయితే కాదు. దీంట్లో కొన్ని వాటర్ వేసి టూ టైమ్స్ ఫ్రెష్గా క్లీన్ చేసి తీసుకొని నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకొక బౌల్ తీసుకొని దీంట్లో నేను వన్ గ్లాస్ మినపప్పుకి టూ గ్లాస్ వరకు రైస్ని తీసుకున్నాను. నేనైతే రేషన్ బియ్యాన్ని వాడట్లేదు, సామముసిరి బియ్యాన్ని వాడుతున్నాను. సో మీ దగ్గర అవైలబుల్లో లేకపోతే రేషన్ బియ్యాన్ని అయినా వాడవచ్చు, పర్లేదండి, ఏ రైస్ అయినా పర్లేదు. సో దీన్ని కూడా టూ త్రీ టైమ్స్ వాష్ చేసి ఇలా నానబెట్టి పక్కన పెట్టేసుకోండి. నేను మరొక బౌల్ తీసుకొని దీంట్లో వన్ కప్ శనగపప్పుని తీసుకొని నానబెట్టి తీసుకుంటున్నాను. వీటన్నిటిని మనం మినపప్పుని రైస్ని నైట్ నానబెట్టి తీసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. నేనైతే ఓ ఫోర్ టు ఫైవ్ అవర్స్ వరకు నానబెట్టి తీసుకున్నాను. శనగపప్పుని వన్ టూ అవర్స్ ముందు నానబెడితే సరిపోతుందన్నమాట. నాకైతే రైస్ అనేది పప్పు అనేది ఏం చక్క నానిపోయింది. ఇలా నానిపోయిన పప్పుని తీసుకొని పక్కన పెట్టేసుకొని శనగపప్పు కూడా ఏం చక్కగా నానిపోయిందండి. టూ అవర్స్ ముందే నానబెట్టాను అనమాట. దీనికి ఒక కుక్కర్ తీసుకొని దీంట్లోకి యాడ్ చేసేసుకొని కొంచెం నెయ్యిని యాడ్ చేస్తున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది. దీంట్లో వన్ కప్ పప్పుకి వన్ అండ్ హాఫ్ కప్ వరకు వాటర్ని తీసుకొని చిటికేడు సాల్ట్ వేసుకొని కుక్ చేసుకోవాలి. అది టూ త్రీ విజిల్ వచ్చేంత వరకు మనం మినపప్పుని గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలి. ఇలా చిటికేడు వాటర్ వేసాను. వాటర్ వేస్తే ఇలా మెత్తగా గ్రైండ్ అవుతుందనమాట. ఇలా మనం మిక్సీలో గ్రైండ్ చేస్తున్నాం కదా, అదే గ్రైండ్లో అయితే పర్ఫెక్ట్గా అవుతుంది. మధ్య మధ్యలో ఆపుకుంటూ మనం పిండిని పర్ఫెక్ట్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేశాక దీంట్లో రైస్ని కూడా ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. రైస్ గ్రైండ్ చేసేటప్పుడు ఇలా చేతికి ఇలా అతికించి చూడండి, కాస్త రవ్వలా ఉన్నా పర్లేదండి, బూరెలు పైన కరకరలాడుతూ చక్కగా వస్తాయి అన్నమాట. ఇలా కంప్లీట్గా గ్రైండ్ చేసిన దాంట్లో నేనైతే చిటికేడు వంట సోడాని సాల్ట్ని యాడ్ చేసుకొని వన్ టీ స్పూన్ వరకు బెల్లం తురుముని యాడ్ చేశాను ఫ్రెండ్స్. మనకి బూరెలు అనేది పైన సప్పగా రాకుండా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట వన్ టీ స్పూన్ బెల్లం తురుముని యాడ్ చేసుకోవడం వలన. సో ఇలా యాడ్ చేసి అంతా కలుపుకొని తీసుకోవాలి. నేను కొంచెం చిటికేడు వంట సోడా సాల్ట్ని యాడ్ చేసాము, ఎందుకంటే మనం అప్పటికప్పుడు చేస్తున్నాం కదా, కాస్త ఫ్లఫీగా చాలా బాగా వస్తుందన్నమాట. మనకి ఇంతలోనే పప్పు కూడా కుక్ అయింది అనమాట. దీంట్లో ఉన్న వాటర్ అనేది సపరేట్ చేసుకొని మిక్సీ జార్లో యాడ్ చేసేసుకొని మెత్తగా కాకుండా కాస్త బరకగా ఉండేటట్టు గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా గ్రైండ్ చేశాక స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో మనకి రుచికి తగ్గ బెల్లాన్ని యాడ్ చేయాలి. నేనైతే తీసుకున్న క్వాంటిటీకి వన్ కప్ వరకు బెల్లాన్ని యూజ్ చేస్తున్నాను. దీంట్లో వన్ టీ స్పూన్ వరకు ఇలైచీ పౌడర్ని, దీంట్లో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న శనగపప్పు ముద్దని యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసి తీసుకోవాలి. ఇలా కుక్ అయ్యాక చేతికి కాస్త నెయ్యిని అప్లై చేసుకొని కాస్త పిండి చల్లారనివ్వండి. కాస్త గోరుచక్క గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ తీసుకోవాలి. ఇలా పర్ఫెక్ట్గా కలుపుకొని మనం పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. పూర్ణం అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్లయితే మనకి బయటికి రాకుండా ఏం చక్కగా ఉంటుంది. సో నేనైతే ఇలా కంప్లీట్గా చేసి తీసుకున్నాను.
పూర్ణాన్ని ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకొని ముందుగా నానబెట్టిన పిండిని దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఒక పూర్ణం చూపిస్తాను చూడండి, కోటింగ్ అనేది ఇలా ఉండాలి. ఇలా ఉన్నట్టయితే మనకి బూరెలు పర్ఫెక్ట్గా వస్తాయి. అలా కలిపేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని డేకి సరిపడా ఆయిల్లోకి కొంచెం పిండిని వేసి చూసుకోండి, ఆయిల్ అనేది హీట్ అయిందా లేదా అనేది. పర్ఫెక్ట్గా హీట్ అయ్యాక ఇలా స్పూన్తో యాడ్ చేసేసుకొని టర్న్ చేసుకొని ఇటు అటు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక తీసుకొని మనం మరొక పూర్ణాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా స్పూన్ సాయంతో కోటింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలండి. మనకి ఇక్కడ మిస్ అయ్యే టిప్ ఏంటంటే పూర్ణం అనేది బయటికి రాకుండా ఉండాలంటే పిండి కోటింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. పిండి అనేది కోటింగ్ కొంచెం గ్యాప్ ఉన్నా సరే లోపల ఉన్న పూర్ణం అనేది బయటకు వచ్చేస్తుంది. అలా కాకుండా పిండి కోటింగ్ చాలా బాగా పట్టేటట్టుగా టూ త్రీ టైమ్స్ చేయితో లేదా స్పూన్తో కలిపి వేసుకోండి, చక్కగా వస్తాయి. సో మనకి పూర్ణం బూరెలు అనేవి రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ రెసిపీ మన ఫిఫ్త్ రెసిపీ వచ్చేసి సేమియా కేసరిని చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. దీనికోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయిలోకి వన్ టీ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యిని యాడ్ చేసుకొని దీంట్లో కొంచెం జీడిపప్పు కిస్మిస్ని యాడ్ చేసుకొని కాస్త ఫ్రై చేసి తీసుకోవాలి వన్ మినిట్ పాటు. ఇలా ఫ్రై అయ్యాక తీసి ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. సో కప్ పక్కన పెట్టేసుకొని దీంట్లో వన్ కప్ వరకు నేను సేమియాని తీసుకుంటున్నాను. ఇలా సేమియాని నార్మల్గా సన్నటి సెగ మీద మంచి ఫ్లేవర్ వచ్చి కలర్ఫుల్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలన్నమాట. సేమియా కేసరికి ఈ ఫస్ట్ టిప్ అండి, మంచిగా కలర్ఫుల్గా ఉండేటట్టు సేమియాని ఫ్రై చేసి తీసుకోవాలి. సో గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టేసుకొని అదే కడాయిలో వన్ కప్ సేమియాకి టూ కప్స్ వరకు వాటర్ వేసి దీంట్లో కాస్త మరుగుతున్నప్పుడు కొంచెం చిటికేడు ఫుడ్ కలర్ని యాడ్ చేసుకొని దీంట్లో ముందుగా ఫ్రై చేసి పెట్టుకుని సేమియా అనేది యాడ్ చేసేసుకొని అంతా ఒకసారి కలుపుకొని దీన్ని ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వరకు కుక్ చేసి తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా కుక్ చేసి తీసుకున్నాక చూడండి మనకి ఏం చక్కగా ఇగో ఎయిటీ పర్సెంట్ అనేది నాకు కుక్ అయిందనమాట. ఇలా కుక్ అయ్యాక దీంట్లోకి వన్ కప్ వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇదే ప్లేస్లో మీరు బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. కాస్త ఎక్కువని యాడ్ చేసుకుంటే స్వీట్నెస్ అనేది మనకి పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. సో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ త్రీ టు ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే మనకి ఏం చెక్క సేమియా కేసరి అనేది ఈజీగా టేస్టీగా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇలా కలుపుకొని దీంట్లో వన్ టీ స్పూన్ వరకు మనకి ఈ తీగ పాకం అనేది ఇలా సింపుల్గా వస్తే చాలా అండి. అయితే మనకి ఈ కేసరి అనేది రెడీ అయిపోయినట్లే. ఇలా పాకం వచ్చాక దీంట్లో హాఫ్ టీ స్పూన్ వరకు ఇలైచి పౌడర్ని ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసి అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా కలుపుకొని తీసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి రుచికరమైన సేమియా ప్రసాదం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా సేమియా కేసరిని చాలా ఈజీగా స్వీట్ తినాలనుకున్నప్పుడైనా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఎంతో రుచికరమైన సేమియా కేసరి రెడీ అయిపోయింది. దీంతో మనకి ఐదు రకాల ప్రసాదం రెసిపీస్ అనేది ఈజీగా ఎలా చేయాలో చూసేసాం కదా ఫ్రెండ్స్.
మరి లేట్ ఎందుకు, ఈ ఐదు రకాల రెసిపీస్ని మీరు తప్పకుండా ఈ అమ్మవారికి ప్రసాదంగా ప్రిపేర్ చేయండి. ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరికీ షేర్ చేయండి. Thank you for watching.